అందరికీ నమస్తే. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న 400 ఎకరాలు గచ్చిబౌలిలో 400 ఎకరాల ల్యాండ్ని ప్రజెంట్ congress గవర్నమెంట్ దీన్ని అమ్మేయడం ద్వారా వచ్చిన డబ్బుతో దీన్ని డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి ఎన్నో ప్లాన్స్ అయితే నడుస్తున్నాయి అక్కడ. అయితే ఏంటంటే ప్రజెంట్ ఏంది, 400 ఎకరాలు గవర్నమెంట్కి సంబంధించినవి, వీటిని అమ్మే హక్కు మాకుంది అని చెప్పేసి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు congress వాళ్ళు. అయితే దీన్ని చాలామంది కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ఎస్సీ యూనివర్సిటీ విద్యార్థులు కూడా అసలు దీన్ని టచ్ చేయలేరు అని చెప్పేసి ధర్నా చేస్తున్నారు, దెబ్బలు కూడా తింటున్నారు వాళ్ళు. అంటే నెక్స్ట్ భవిష్యత్తులో ఇలాగే చేసుకుంటూ పోతే అసలు అరణ్యం అనేది లేకపోతే రేపటి రోజు స్టోరేజ్కి వాటర్ కానీ చెట్లు కానీ ఇవన్నీ లేకపోతే జీవరాశులు అందులో ఉన్న నెమళ్ళు కావచ్చు, జింకలు కావచ్చు, ఎన్నో ఉన్నాయి. ఆ జంతువులను ఎలా బతుకుతాయి అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాత్రం అదేమి వినట్లేదు. అండ్ వీళ్ళు ఆల్రెడీ జేసీబీలు ఒక 50 జేసీబీలతో రెడీగా ఉన్నారంట, చదును చేస్తూ వెళ్తున్నారంట ల్యాండ్ని. అంటే దాన్ని ఏంటంటే ఇంకా ముక్కలు ముక్కలుగా చేసి కార్పొరేట్ వాళ్ళకి అమ్మేస్తారు అన్నట్టు ఇంకా ల్యాండ్ మొత్తాన్ని 400 ఎకరాలని. సో ఏంటంటే ఫ్యూచర్లో మాత్రం భావితరాల భవిష్యత్తుకు మాత్రం నిజంగా ఘోరంగానే ఉంటుంది. pawanklyan గారి భార్య ఈమె కూడా క్లారిటీ చెప్తున్నారు, మనం నా వయసు వచ్చేసి 44 ఏళ్ళు, మా అంటే ఇంకో 10 ఏళ్ళు ఏం బతుకుతానేమో, కానీ నెక్స్ట్ భవిష్యత్తు కోసం ఆ ల్యాండ్ ఉండాలి. ఆ ల్యాండ్ ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళకి ఒక మంచి అంటే పొల్యూషన్ నుంచి కూడా మంచి జరుగుతుంది. అక్కడ బాగా చెట్లు ఉన్నాయి, అలాగే అక్కడ ఉన్న జీవరాశులు జంతువులు రకరకాలుగా అవి బతుకుతాయి. అవి ఉన్నంత కాలం మనం ఉంటాం. సో మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధికారులకి, రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ, ఆ ఒక్కటి ఏదైతే 400 ఎకరాలు తీసేద్దాం అనుకుంటున్నారో అది మానుకోండి, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ రానున్న రోజుల్లో ఇంకా ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అని చెప్పేసి ఆమె వేడుకున్నది. సో చాలామంది కోరుకుంటున్నారు. సో దాంట్లో pawanklyan గారి భార్య కూడా చెప్పడం జరిగింది. సో చూడాలి ఏం జరుగుతుంది దీంట్లో, మరి వెనక్కి తీసుకుంటారా లేదా అనేది. బీజేపీ వాళ్ళు కూడా ధర్నా చేసిర్రు, అరెస్టులు అవుతూ ఉన్నారు వాళ్ళు కూడా. సో స్టూడెంట్స్ కూడా అరెస్టులు అవుతూ ఉన్నారు చాలామంది. అంటే సోషల్ మీడియాలో మాత్రం వాళ్ళ వాణి అయితే వినిపిస్తూనే ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు అని. సో మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు వెనకకి అడుగు వేస్తారా లేదా అనేది మాత్రం వెయిట్ అండ్ సీ.